వైసీపీ నాయకులపై తీవ్రంగా మండిపడ్డ టీడీపీ మండల అధ్యక్షుడు మల్లారెడ్డి కోవూరు నుంచి కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలోనే గుమ్మల దిబ్బ కాలనీకి వెళ్లేటువంటి కలుజు ప్రాంతం పూర్తిగా ఆ దారిన రాకపోకలకి ఇబ్బందికరంగా ఉంటే గతంలో ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం పాటూరులో నిన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది మీట్ పెట్టినటువంటి నాయకులు తూర్పు పలిపాలెంలో కాలం ఒకటి కట్టి అసంపూర్తిగా వదిలిపెట్టేశారు ఆ వచ్చేటువంటి డ్రైన్ నీళ్లు బయటకు పోకుండా అక్కడ ఉండేటువంటి సుమారు మూడు నాలుగు వందల కుటుంబాల ప్రజలు ఇబ్బంది పడుతూ అనారోగ్యాల గురుపు గురవుతూ ఉంటే మేము వెళ్ళి అక్కడ మా సొంత డబ్బులతోటే మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పోలం దినేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పైపులు వేయడం జరిగింది అక్కడ నుంచి వస్తా వస్తా కలుజులు చూసాం దీని పరిస్థితి మరీ దారుణంగా ఉంది ఇక్కడ ఏదో ఒక రకంగా దీన్ని పూడ్చాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వం దీన్ని పరిపరుచుకునే పరిస్థితి లేదని చెప్పని మేము నిన్న ఆ కార్యక్రమం చేపట్టాం అయితే ఈ మధ్యకాలంలో మన కోవూరు శాసనసభ్యులు అక్కడ కల్వట్టు నిర్మాణానికి ఒక ఇదే కొంత శాంక్షన్ అయింది అని చెప్పి చెప్పారు మాకు దాని గురించి తెలీదు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ప్రజలకి ఏ విధంగా సేవ చేయాలని చెప్పే చూస్తుంది అధికారంలో లేకపోతే అధికారంలో లేకపోతే పాలకపక్షం చేత ఏ విధంగా పనిచేయించాలని చెప్పినటువంటి పరిస్థితి వాళ్ళు కానీ చెయ్యకపోతే ప్రజలకి సేవ ఏ విధంగా చేయాలని చెప్పిన డైరెక్ట్గా చేసే పరిస్థితే తెలుగుదేశం పార్టీకి ఒకటే ఒకటి తెలుసండి ప్రజలు ఇబ్బంది పడుతుంటే ఆ ఇబ్బందులు గురికాకుండా పనిచేయాలనేటువంటి మా ఉద్దేశం అయితే నిన్నటి రోజున మా కోవూరు మండలానికి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు లేకపోతే ఇక్కడ ఉండేటువంటి కొంతమంది నాయకులు ప్రెస్ మీట్ పెట్టి అవహేళనగా మాట్లాడడం జరిగింది చేసినటువంటి పనిని ఎంతో నవ్వులు నవ్వు వస్తూ ఉందని చెప్పండి నవ్వుల పాలయ్యేటువంటి పనులు చేసేటువంటి మీకే నవ్వు వస్తుంటే మిమ్మల్ని చూసి ఎంతమంది నవ్వుతున్నారో అర్థం చేసుకోవాలని చెప్పని చెప్పి తెలియజేస్తున్నాం మీ మీ శాఖలకు సంబంధించి ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా మేము ఆ కోవురు గ్రామ పంచాయతీ కోవురు నియోజకవర్గంలో దానికి ఉపయోగపడ్డమని ఏ రోజైనా చెప్పుకున్నారా లేకపోతే ఈ కోవురు గ్రామ పంచాయతీ లేకపోతే కోవూరు నియోజకవర్గంలో కావచ్చు జిల్లాలో కావచ్చు ఎక్కడైనా మేము ఈ ఉపయోగకరమైన పనులు చేశారని ఏ రోజైనా చెప్పారా అవి వదిలేసి మీరు మమ్మల్ని ఆహ్వానం చేసిన పరిస్థితుల నియోజకవర్గంలో ఎక్కడైనా సరే పనుల గురించి ఎక్కడ ఏం ఇబ్బంది పడుతున్నా సరే ఆ ప్రజలకి జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పనిచేసేదానికి ఎలక్షన్లతో పని లేకుండా ముందుకు వస్తున్నాం కరెక్ట్గా ఒక నెల రెండు మూడు నెలల్లో ఎలక్షన్లు ఉంటే ఈరోజు బ్రిడ్జి శాంక్షన్ చేసామని చెప్పని జరగద్దో లేదో కూడా లేనటువంటి పరిస్థితుల్లో మీరు ఈరోజు రేపు ఒక స్టోన్ ఓపెన్ చేస్తాం రేపు ఎలక్షన్ల కోడ్ వచ్చింది ఆగిపోవద్దని చెప్పినటువంటి ఒక మాటల కోసం ఈరోజు అక్కడ కార్యక్రమాలు చేశారు మేము అక్కడ పనిచేసిన చేసిన తర్వాత మధ్యాహ్నం వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని అవహేళన చేసి మాట్లాడుతున్నారు ఈ పరిస్థితులని పరి ప్రజలందరూ గమనిస్తున్నారు ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఎన్హెచ్ ఎన్హెచ్ నేషనల్ హైవేకి సంబంధించి హైవే రోడ్ కనెక్టెడ్ ఆ రోడ్డు మేము అందా సుందరంగంగా తీర్చిదిద్దుతున్నాము దాన్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ విధంగా తీసుకొచ్చి పెట్టారు అది రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా అని చెప్పని మాటలు చెప్తున్నారు ఎంతమంది పొట్టవరు కొట్టారు అక్కడ పని చేసుకునే వాళ్ళది ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి రోడ్ని అవతల కనెక్టెడ్ ఉండేది వెంకటేశ్వరపురం ఫ్లైఓవరే ఇక్కడ మీరు పది రోడ్లు వేసినా ఇరవై రోడ్లు వేసినా అది వెళ్ళాల్సిందే ఆ ట్రాఫిక్ మీద ఆగాల్సి ఉందే అక్కడికి వెళ్ళిన తర్వాత అదే ట్రాఫిక్ ఆగద్ది ఈ కనెక్టెడ్ రోడ్డు నేషనల్ హైవేకి సంబంధించి ఒకటి తీసుకొని వస్తే మేము చేసేటువంటి గొప్పలు గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు ఇంకొక విషయం చెప్పారు వ్యాగిన్లు పోయే లారీలకు దారి గురించి రైల్వే వ్యాగిన్లు మీరు ముందు చేయాల దాని గురించి మేమే చేసాం మేమే చెందాం మా వల్లే అయిందని చెప్పినటువంటి మాటలు చెప్పుకుంటున్నారు దయచేసి ఇట్లాంటి మాటలు పాటలు కానీ నవ్వుల పాలు కావద్దని చెప్పని పలుకుతా ఉన్నాం ప్రజల కోసం నిస్వార్థంగా పనిచేసేదానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం అదేవిధంగా కోవూరుకు మీరు మా కోవూరు టౌన్లో ఉండేటువంటి రోడ్డు చూడండి అవి కాదు ఎంత ఇబ్బందులు పడుతున్నారు చిన్న ట్రాఫిక్ ఏ విధంగా ఉంటుందండి మీరు బాగు చేస్తే అప్పుడు మీరు బాగు చేసిన వాళ్ళు అవుతారు నిస్వార్థంగా పనిచేయమని చెప్పని ప్రతి ఒక్కరికి చెప్తున్నాం మేము అదే విధంగా అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ పనిచేస్తాం ఆ విధంగానే తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఉంటారు మా నియోజకవర్గ ఇన్ఛార్జి సూచనల మేరకు తూచా తప్పకుండా అనుక్షణం ప్రజల్లోకి పోతానే ఉంటామని చెప్పని ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం